ప్రముఖ దర్శకుడు ram gopal varma దర్శకత్వంలో నిర్మాణంలో రూపొందించిన చిత్రం వ్యూహం. శ్రీరామదూత క్రియేషన్స్, ఆర్జీవీ డెన్ బ్యానర్పై రూపొందించిన ఈ సినిమా మార్చి రెండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. దాసరి కిరణ్ కుమార్ నిర్మించిన ఈ సినిమాలో అజ్మల్ అమీర్, మానస రాధాకృష్ణన్, ధనుంజయ్ ప్రభు, సురభి ప్రభావతి, రేఖ, నిరోష, అలాగే వాసు ఇంటూరి, కోటా జయరాం, ఎలీనా వీరందరూ కూడా నటించారు. ఈ సినిమా రెండు రోజుల కలెక్షన్స్ ఎంత వసూలైంది, ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉంది, ఓవర్సీస్ కలెక్షన్స్ ఏ విధంగా తీసుకువస్తుందో చూద్దాం. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత నుంచి ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం పదవిని అధిష్ఠించేంత వరకు జరిగిన సంఘటనలు, కొన్ని ఊహాజనిత కల్పిత సన్నివేశాలు జోడించి వ్యూహం సినిమాను రూపొందించారు. ఏపీ రాజకీయాలు, జగన్పై ఆనాడు జరిగిన కుట్రలు ఇవన్నీ కూడా ఇందులో హైలైట్ చేసి చూపించారు. ఇక వ్యూహం సినిమా అనేక కారణాల వల్ల ఇప్పటివరకు వాయిదా పడుతూ వచ్చింది. ముందస్తు అనుకున్న ప్లాన్ కంటే ఎక్కువగానే బడ్జెట్ కూడా పెరిగింది. సినిమాకు సంబంధించి ఖర్చులు, బడ్జెట్ సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల వరకు అయినట్టు సినీ వర్గాల సమాచారం. సినిమాను సొంతంగానే రిలీజ్ చేశారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. వ్యూహం సినిమాను తెలుగు రాష్ట్రాల్లో భారీగా రిలీజ్ చేశారు. సుమారుగా ఈ సినిమా ఆరు వందల స్క్రీన్లలో రిలీజ్ అయింది. ట్రేడ్ వర్గాలు చెప్పేదాని ప్రకారం నైజాంలో కూడా నూట యాభై స్క్రీన్లలో రిలీజ్ అయింది. పరిమితంగా కర్ణాటకలో యాభై, ఓవర్సీస్ రెండు వందల చోట్ల రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా పొలిటికల్ బ్యాక్డ్రాప్ కావడంతో చాలామందిలో ఆసక్తి పెరిగింది. ముఖ్యంగా మూడు రాజకీయ పార్టీలు ఏపీలో చూసేందుకు అభిమానులు ఈ సినిమాకు ముందుకు వచ్చారు. వ్యూహం సినిమాకు తొలి రోజు ఆక్యుపెన్సీ బాగానే నమోదైంది. అరవై ఐదు చోట్ల వరకు కొన్ని చోట్ల ఆక్యుపెన్సీ నమోదైంది. ఓవరాల్గా యాభై తొమ్మిది శాతం వరకు కనిపించింది. తొలి రోజు నాలుగు కోట్ల నుంచి నాలుగున్నర కోట్ల వరకు వసూలు వచ్చినట్టు తెలుస్తోంది. రెండో రోజు ఆక్యుపెన్సీ సండే కావడం సుమారు యాభై నాలుగు శాతం వరకు కనిపించింది. ఓవర్సీస్లో మాత్రం ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు శాతానికి పెరిగింది. తొలి రోజు డెబ్బై లక్షల నుంచి రెండో రోజు అరవై ఒక్క లక్షల వరకు ఓవర్సీస్లో తీసుకువచ్చింది. ఇక రెండు రోజుల్లో ఈ సినిమా సుమారు ఆరున్నర కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. మొత్తానికి ఏపీలో చూసుకున్నట్లయితే ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే గుంటూరు, ప్రకాశం ఈ ప్రాంతాల్లో మాత్రం ఈ సినిమా బాగా ఆడుతోంది. అక్కడ మంచి వసూళ్లు కూడా తీసుకువస్తోంది. ముఖ్యంగా రాయలసీమలో చిత్తూరు, అదేవిధంగా కడపలో మాత్రం మంచి వసూళ్లు తీసుకువస్తున్నట్టు కనిపిస్తోంది.